హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిదానందని. మీరు చూస్తున్నారు Chida Times అనేటటువంటి ఛానల్. ఈ ఛానల్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సినటువంటి నాలెడ్జ్ని అందించడం జరుగుతుంది. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈనాటి ఈ వీడియో టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ వీడియో టాపిక్లో వచ్చేసి Telugu సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటామండి. Telugu సబ్జెక్టు ప్రతి ఎగ్జామ్లోనూ కవుల గురించి కావచ్చు, ఛందస్సు గురించి కావచ్చు, లేకుంటే రచయితలు వారి యొక్క గ్రంథాల గురించి అడగవచ్చు అనమాట. ఇందులో తెలుగుకు సంబంధించినటువంటి సబ్జెక్టు ఈరోజు నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ ఛానల్ మీరు ఫాలో అయినట్లయితే ఆ నాలెడ్జ్ని అంతా మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే, తెలుగులో వచ్చేసి మనము మొట్టమొదట వచ్చేసి కవుల గురించి కవుల గురించి తెలుసుకున్నట్లయితే అందులో మొట్టమొదటి వారు నన్నయ్య అన్నమాట. ఈ నన్నయ్య గురించి తెలుసుకోవాలంటే కవిత్రయం, మామూలుగా సర్వసాధారణ జనరల్గా అడిగే ప్రశ్నలు కవిత్రయంలో ఉన్నవారు ఎవరు, లేకుంటే లేని వారు ఎవరు కూడా ప్రశ్న వేయచ్చు. కవిత్రయం మనం తీసుకుంటే కవిత్రయంలో మొట్టమొదటి వాడు నన్నయ్య, రెండవ వారు తిక్కన, మూడవ వారు ఎర్రన అనమాట. ఎర్ర ప్రగడ అంటారు. ఇంకా కవిత్రయం, త్రయం అంటే మూడండి, ముగ్గురు కవులు. అదేవిధంగా ఈరోజు మనము నన్నయ్య గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన నన్నయ్య భట్టు అని అంటారు. కాలం, ఇతను ఏ శతాబ్దానికి చెందినవాడంటే పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. అదేవిధంగా ఇతని తండ్రి వచ్చేసి భీమన భట్టు. అదేవిధంగా ఆస్థానం ఆస్థానం వచ్చేసి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఈయన ఉండేటటువంటి వారు. ఇతని బిరుదులు మనం పరిశీలించినట్లయితే ఇతన్ని ఆదికవి, వాగానుశాసనుడు, శబ్దశాసనుడు అని కూడా అంటారన్నమాట. ఇంకా శైలి, ఇతను రాసేటటువంటి శైలి ఏ విధంగా ఉంటుందంటే అక్షర రమ్యత, ఉభయ వాక్ప్రౌఢి, ఆఖ్యాన శైలి అన్నమాట. ఇంకా ఇతను రచించినటువంటి శాసనాలు, ఆ కాలంలో రాజులు ఎక్కువగా శాసనాలు అనేటటువంటివి వేయించేటటువంటి వారు. ఆ శాసనాలను రాసినటువంటి వ్యక్తి ఈయన నన్నయ్య అనమాట. ఏవే రాశాడంటే నందంపూడి శాసనం, నందంపూడి శాసనం ఇది సంస్కృతంలో రాయడం జరిగింది. అదేవిధంగా మండ శాసనం అన్నమాట. మండ శాసనం ఇతను రాసినటువంటి శాసనాలు. ఇంకా కవితా రీతులు, ఏ విధంగా ఇతని కథ కవితా రీతులు ఉన్నాయంటే ప్రసన్న కథ, కవితార్థ యుక్తి.
ఇంకా అక్షర రమ్యత, అక్షర రమ్యత అనమాట. అదేవిధంగా నానా రుచితార్థ సూక్తి నిధిత్వం. ఇంకా ఇతను రచించినటువంటి రచనలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని లభించినాయి, కొన్ని లభించలేదన్నమాట. ఆ లభ్యమైనటువంటి రచనలు ఏవైతే ఉన్నాయో అవి ఏమంటే ఆంధ్ర మహాభారతం, రెండోది వచ్చేసి ఆంధ్ర శబ్ద చింతామణి అనమాట. అదేవిధంగా లభించినటువంటి రచనలు వచ్చేసి ఇంద్ర విజయం, అంటే లభ్యం కాలేదన్నమాట, ఇవి అలభ్య రచనలు అంటారు. ఇందులో వచ్చేసి ఇంద్ర విజయం, రెండు చాముండిక విలాసం. అదేవిధంగా మూడోది మనం తీసుకుంటే లక్షణ సారం అన్నమాట. ఇంకా ఇతను రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి సూక్తులు కొన్ని అయితే ఉన్నాయి. అవి మనం తీసుకున్నట్లయితే అంటే ఇవి ఎక్కువగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడం జరుగుతుంది. ఎలాగంటే విశ్వశ్రేయ శ్రేయ కావ్యం అని అంటాడు, ఇది ఎవరు చెప్పారు అంటారు. అలాంటప్పుడు మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితేనే ఎగ్జామినేషన్లో ఆన్సర్ చేయగలిగి అందరికంటే ముందు ఉండగలుగుతాం. కాబట్టి ఈ సూక్తులు కూడా తెలుసుకుంటే మనకి చాలా ఉపయోగపడతాయి. ఈ సూక్తుల్లో మనం పరిశీలించినట్లయితే విశ్వశ్రేయ కావ్యం ఇది వచ్చేసి ఆంధ్ర శబ్ద చింతామణిలో ఉందన్నమాట. ఇంకా ఇంకొక సూ సూక్తి ఏమంటే గత కాలము మేలు వచ్చు కాలము కంటెన్ అని చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వార్త యందు జగము వర్తిల్లుచున్నది అనేటటువంటి ఈ సూక్తులు ఆయన రచించినటువంటి గ్రంథాల్లో ముఖ్యంగా ఎక్కువగా ఇంపార్టెంట్ అయినటువంటి సూక్తులు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మహాభారతం. మహాభారతం తీసుకుంటే దీనిని జయం, జయ సంహిత, మరి పంచమ వేదం, జయకావ్యం, నూరు పర్వాల శాస్త్రేతిహాసం అని సంస్కృత భారత నామాంతరాలు అనమాట. సంస్కృతంలో గల భారతానికి ఉన్నటువంటి నామాలు ఇవి. ఈ సంస్కృత భారతాన్ని వచ్చేసి వ్యాసుడు రచించడం జరిగింది. అదేవిధంగా నన్నయ్య ఆంధ్రీకరించాడు అనమాట, అంటే అనువాదం చేశాడు, మన Telugu భాషలో ఆంధ్రీకరణ చేశాడు అనమాట. ఆంధ్ర మహాభారతాన్ని ఆంధ్ర మహాభారతాన్ని ఆది సభ పర్వాలు, అదేవిధంగా అరణ్య పర్వంలో అశ్వాసాల వరకు నాలుగు అశ్వాసాల వరకు రచించడం జరిగింది. అంటే మొత్తం మూడున్నర పర్వాలని చెప్పొచ్చండి. కాబట్టి పర్వాలు అంటే భాగాలు. మైన్ మనం తీసుకుంటే సబ్జెక్టుల టైప్ ఎట్లా ఉంటాయి మనకి, సైన్సు, సోషలు, లేకుంటే ఇంకా లెక్కలు ఇలాంటివి, గణితము ఇలాంటివి ఎలా ఉంటే అలా ఒక్కొక్క దాంట్లో మళ్ళీ అందులో మళ్ళీ చాప్టర్స్ అట్లా ఆశ్వాసాలు అంటే.
నాలుగున్నర అంటే నాలుగు ఆశ్వాసాల వరకు ఆది సభా పర్వాలు పూర్తిగాను, అరణ్య పర్వం సగమే అనమాట. నాలుగు ఆశ్వాసాల వరకు మాత్రమే రచించడం జరిగింది. మొత్తం మీద మూడున్నర పర్వాలని చెప్పొచ్చు. ఇంకా అదేవిధంగా మనం తీసుకుంటే ఇది ఆంధ్ర మహాభారతం అనేది పద్దెనిమిది పర్వాల కావ్యేతిహాసం, కావ్యేతిహాసం అనమాట, కావ్యంలో రచించాడు. అదే మనం వ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని తీసుకుంటే సంస్కృతంలో ఆయన రాశాడు. దాన్ని మనం తీసుకుంటే అది నూరు పర్వాల శాస్త్రేతిహాసం అని ముందే చెప్పుకున్నాం మనం. అంటే అది నూరు పర్వాల శాస్త్ర ఇతిహాసం. ఈయన నన్నయ్య రచించినటువంటిది పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది పర్వాల్లో ఏదైతే మనం చెప్పుకుంటున్నామో నన్నయ్య రచించిన దాంతో మొదలుకొని మిగతా మొత్తం అంతా కూడా కావ్యానికి సంబంధించింది. కావ్యేతిహాసం, కావ్యము ఇతిహాసం రెండు మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇంకా అదేవిధంగా మహాభారత కథను వైశంపాయనుడు అంటే వైశంపాయన ముని జనమేజయునికి చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఆయన మరి ఇంకొకరికి ఆయన జనమేజయుడు మరి పరీక్షిత్ మహారాజుకు చెప్పడం జరిగింది. ఇంకా అదేవిధంగా నన్నయ్య భారతాన్ని స్వేచ్ఛానువాదంలో రచించడం జరిగిందనమాట. అంటే స్వేచ్ఛానువాదం అంటే స్వతంత్రంగా అనువాదం చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనం తీసుకుంటే నన్నయ్య అవతారికను ప్రథమ పురుషలో రచించెను. అంటే ఆయన అవతారిక ఏ పురుషలో రచించాడని క్వశ్చన్ అడిగితే ప్రథమ పురుషలో అతను రచించడం జరిగిందనమాట. తెనుంగునన్ మహాభారత సంహిత రచన బంధురడయ్యే జగద్దితంబుగన్ అనే పద్యం ప్రథమ పురుషలో రచించినాడు అనమాట. కాబట్టి ఇతను అవతారికను ప్రథమ పురుషలో రచించడాన్ని చెప్పవచ్చు అనమాట. ఇంకా ఆయన రచించినటువంటి మహా ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభ శ్లోకం మనం తీసుకుంటే శ్రీ వాణి గిరిజాచ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు అనే దాంతో ప్రారంభ శ్లోకము చేయడం జరిగింది. తర్వాత చివరిది మనం తీసుకుంటే శరద్రా అత్రు అంటే చివరిగా ఉన్నటువంటి పద్యం మనం తీసుకుంటే శరద్రాత్రు లుజ్వల సత్తర అనేటటువంటి చివరి పద్యంతో ముగించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ పాయింట్ మనం తీసుకుంటే మహాభారతాన్ని సంస్కృతంలో వ్యాసుడు రచించాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇతనిని కృష్ణ ద్వై ద్వైపాయనుడు అని కూడా అంటారన్నమాట. ఎందుకంటే ఇతను కృష్ణద్వీపానికి చెందినటువంటి కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు అని కూడా అనవచ్చు అనమాట. నన్నయ్య భారత ఆంధ్రీకరణకు ఎంచుకున్న పద్ధతి ఏదంటే కథ కథన పద్ధతి. ఇది ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్, మీరు జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇంకా ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి మనం తీసుకున్నట్లయితే Telugu భాషకు సంస్కృతంలో రాసినటువంటి వ్యాకరణం అనమాట. అంటే Telugu భాష కొరకు సంస్కృతంలో రాశారు, తెలుగులో కాదు. ఇది బాగా గమనించండి ఫ్రెండ్స్. సంస్కృతంలో రాయడం జరిగింది. ఏ భాషకు? తెలుగుకు. మరి Telugu భాషకు అని మళ్ళీ Telugu అని కన్ఫ్యూజ్ కాకుండా అట్లా Telugu కొరకు నన్నయ్య రాసినటువంటి వ్యాకరణ గ్రంథం ఏదంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఏ భాషలో ఆయన రచించడం జరిగింది అంటే సంస్కృత భాషలో ఆయన రచించడం జరిగింది. ఏ భాషకు అంటే తెలుగుకు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. తెలుగుకు Telugu భాషకు సంస్కృతంలో రాసిన వ్యాకరణ గ్రంథం ఏదంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఈ రచన తర్వాత ఆయనకు విపుల శబ్ద శాసనుడు అనేటటువంటి బిరుదును ఆయనకు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే విపుల శబ్ద శాసనుడు ఏ గ్రంథం రచించినందుకు నన్నయ్యకు ఇచ్చారంటే ఆంధ్ర శబ్ద చింతామణి. శబ్ద చింతామణి గుర్తుపెట్టుకోవడానికి శబ్ద చింతామణి, శబ్ద శాసనుడు, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా నన్నయ్య భారతంలో ఎక్కువగా మధ్యాక్షర ఛందస్సును ఉపయోగించడం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్ మనం తీసుకుంటే నన్నయ్యను ప్రశంసించిన వారు ఎవ అంటే ఆయన పెద్ద గొప్ప కవి కాబట్టి ఆయన ఆది కవి అని కూడా అనుకుంటున్నాం కాబట్టి ఆయన్ని ప్రశంసించిన వారు కొలని గణపతి దేవుడు. కొలని గణపతి దేవుడు ఈయన ఏమని ప్రశంసించాడంటే ఆంధ్ర కావ్యాపథమును తీర్చిదిద్దినవాడు. ఆంధ్ర, ఇవి కూడా ఇంపార్టెంటే ఫ్రెండ్స్. ఎవరు ఏం చెప్పారనేది ముఖ్యంగా మనం తీసుకుంటే డిఎస్సిలో ఎల్పికి మరియు లాంగ్వేజ్ పండిట్స్కి, స్కూల్ అసిస్టెంట్స్కి, sgt కి అందరికీ ఉపయోగపడుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ మరి జేఎల్ డిఎల్ రాసే వారికి కానీ ఏపీపీఎస్సి గ్రూప్స్లో ఏ దాంట్లో అయినా కూడా Telugu అనేది కంపల్సరీ సబ్జెక్ట్ అనేది పెడుతున్నారు కాబట్టి ఇవి కూడా మనం నేర్చుకుంటే చాలా బాగుంటుంది. కొలని గణపతి దేవుడు ఆంధ్ర కావ్య పథమును తీర్చిదిద్దినవాడని చెప్పడం జరిగింది. ఇంకా తిక్కన ఏమన్నాడంటే విద్యాదయితుడు, కవిత్వ విశారదుడు, మహామహితాత్ముడు అని చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారన ఆంధ్ర కవితా గురుడని మార్కండేయ పురాణంలో చెప్పడం జరిగింది. మారన ఆంధ్ర కవిత గురుడు అని చెప్పడం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకుంటే ఎర్రన నన్నయ్యను ఏమని చెప్పాడంటే భద్రగజంతో పోల్చినాడు అనమాట. భద్ర గజంతో పోల్చినాడు. శ్రీనాథుడు ఉభయ వాక్ప్రౌఢి అంటే ఇది ఏమిట్లో ఉందంటే కాశీఖండంలో ఆయన చెప్పడం జరిగింది. శ్రీనాథుడు ఉభయ వాక్ప్రౌఢి. ఇంకా భట్టుమూర్తి, భట్టుమూర్తి ఏం చెప్పారంటే మహిమూన్ వాగాను శాసనుండు సృజయింపన్, వాగాను శాసనుండు సృజయింపన్, వాగాను శాసనుడు ఉభయ వాక్ప్రౌఢి. ఇవన్నీ మనం ఇంతకుముందు చూసాం అక్కడ బిరుదుల్లో. కాబట్టి అవే మనం బాగా కంఠస్థం చేసినట్లయితే, అంటే బాగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే బాగా గుర్తుంటాయి. ఇంకా నెక్స్ట్ తిరుమల రామచంద్ర, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. తిరుమల రామచంద్ర ప్రథమాచార్యునిగా కీర్తించడం జరిగింది. ప్రథమ ఆచార్యునిగా ఎవరు కీర్తించడం అంటే తిరుమల రామచంద్రుడు అనమాట. ఇంకా విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ వారు ఏమన్నారంటే ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అని చెప్పడం జరిగింది. రెండవ వాల్మీకి ఎవరు చెప్పారంటే విశ్వనాథ సత్యనారాయణ. ఇంకా నన్నయ్యపై వచ్చినటువంటి గ్రంథాలు మనం పరిశీలించినట్లయితే నన్నయ్య భట్టారకుడు, నన్నయ్య భట్టారకుడు ఏం చెప్పా అంటే ఈ గ్రంథం నన్నయ్య భట్టారకుడు అనేటటువంటి గ్రంథం ఎవరు రాశారంటే పుదుప్పాకం సుబ్రహ్మణ్యం అయ్యర్. నన్నపై నన్నయ్యపై వచ్చినటువంటి తొలి విమర్శనా గ్రంథం అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ రెండవ తీసుకుంటే ప్రసన్న కథా కలితార్థ యుక్తి, ఇది వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ వారు రాయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నన్నయ్య అక్షర రమ్యత, అక్షర రమ్యత వచ్చేసి వివిఎల్ నరసింహారావు ఈయన రచించడం జరిగింది. ఇంకా వ్యాస భారతం నన్నయ్య పరిష్కారం అనేటటువంటి గ్రంథాన్ని జొన్నలగడ్డ మృత్యుంజయరావు. ఇంకా నెక్స్ట్ సారగతి నన్నయ్య, సారగతి నన్నయ్య అనేటటువంటి గ్రంథాన్ని ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారు రాయడం జరిగింది. ఇంకా అదేవిధంగా నన్నయ్య భారతం వచ్చేసి దివాకర్ల వెంకటావధాని. కాబట్టి ఇవన్నీ మనము బాగా ఒకటికి రెండు మూడు సార్లు, మహా అంటే టెన్ మినిట్స్ కూడా కాదండి, టెన్ మినిట్స్ ఒక మూడు సార్లు ఒక థర్టీ మినిట్స్ చూసామంటే గిన బాగా మైండ్లో స్థిరపడిపోతుంది. కాబట్టి ఏ ఎగ్జామ్కి పోయినా కూడా మనము అన్నిటికీ ఆన్సర్లు కరెక్ట్గా చేయగలుగుతాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఏమైనా మీ విలువైన కామెంట్స్ ఉంటే నాకు అందియండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. బాయ్.